అన్న, బాతకాండ్ల భాస్కర్ గారు వత్తండి. అబ్బో అన్న, ఏం మాట్లాడక రవన్నా. అబ్బో, అసలు ఏం మాట్లాడ.
నా చూడన్నా, నమస్తే.
అన్నా, నమస్తే అన్నా.
బాగేనా?
బాగా అన్నా.
అవును కానీ నా గురించి ఏమో అనుకుంటా లేదన్నా.
ఏ, నీ గురించి ఏమనుకున్నా? నా కాకపోతే అన్నా, ఈ భాస్కర్ అన్న అన్నాడు కన్నా. మేము నీ అసలు నీ గురించే మాట్లాడలే అన్న.
గురించి చేస్తామంటే అనుకుంటలేరా?
ఆ భాస్కర్ అన్న అడగరా అన్న నా మాట.
ఏ మొన్న నా గురించి వీళ్ళు ఏం అనుకోలేదా?
ఏమనుకోలే, ఏమనుకోలే, చాయ్ తాగడానికే ఉన్నారు వాళ్ళు.
అంతేనా?
అంతే.
నిజం చెప్పు, నా గురించి ఏమనుకోలేదా?
ఏమనుకోలే, భాస్కర్ అన్న మంచోడే అని చెప్తాండు.
ఏమని అనుకుంటారే, ఏమున్నదని అనుకుంటారు చెప్పి. ఏం లేదన్నా, ఏమనుకుంటలేరన్నా.
ఏం లేదా?
ఏం లేదన్నా, ఏమన్నా ఉంటే అనుకుంటారు కానీ ఏమున్నదన్నా, ఏం లేదన్నా.
అంతేనా రామన్న?
ఉన్నదే అనుకుంటారన్న.
నా చెవిలో వినొచ్చింది, నా పేరు ఎందుకు అనుకున్నారు చెప్పు.
అన్నా, నీ పేరు ఎందుకు అయిందన్నా? నా సార్ వాళ్ళ అల్లుడు వస్తే సార్ వాళ్ళ అల్లుడితో మాట్లాడతారు అన్నా, నీ ట్రాఫికే లేదన్నా ఇక్కడ.
అంతేనా?
అంతే అన్నా, కానీ నీ సార్ వాళ్ళ అల్లుడితో మాట్లాడతాను అన్నా.
నిజమేనా ఇది? ఊళ్ళే ఏం జరిగిందే? ఏదో జరిగింది అనుకుంటాను.
అన్నా, ఈ ఏమోనే అదంతా మాకైతే ఇంతవరకు ఏం తెలియలేదన్నా.
అన్ని విషయాలు గా మామకి ఎరికే, గా మామ చెప్తాడు కానీ ఏంటిదే, ఏం జరిగింది చెప్పే.
ఏ, నాకు తెలియదు, ఏమున్నది, నీ గురించి నాకేం తెలియదు.
ఏ? ఇదో, ఏం?
ఏ, నాకేం తెలియదు.
అయ్యో.
ఏందన్నా, అందరిని ఎంక్వైరీ చేస్తాను, ఏం జరిగింది, ఏం జరిగింది అని. ఏం కావాలి చెప్పు, నేను చెప్తాను నీకు.
అదే ఊళ్ళో ఏదో జరిగిందట, ఏం జరిగింది అని అడుగుతాను.
ఊళ్ళో జరిగింది కావాలా? ఊళ్ళో జరిగింది కావాలంటే ఊళ్ళో పోయి తెలుసుకోవాలి.
ఏ రామన్న, టాక్టర్ వేసుకొని తిరిగేచ్చుడేనా? ఏం తెలియదా ఇక?
ఏం చెప్తుంది అన్న, ఏదైనా ఉంటేనో చెప్తుంది. ఏం లేదు కాబట్టి ఏం చెప్తుంది?
అన్నా.
మేస్త్రి పని పోకుండా గీడ కూర్చొని ఏం చేస్తానవే?
ఏదో అన్నా, వట్టి అట్లా కూర్చున్నా.
మరి నా నెంబర్ లేదా నీ?
అన్నా. నీ నంబరు ఇయ్యరా అన్న, నీ నంబర్ ఇయ్యన్నా.
ఒక్క ఊరోళ్ళం, ఒక్క వాడోళ్ళం, నా నెంబరే నీ దగ్గర లేకపోతే.
పని లేదా? నువ్వు బాతకాని కొట్టుకున్నా, రోడ్డు మీద తిరుగుకుంటా బాతకాని కొడుతున్నావు. అవే పని పో.
ఛీ, నీ అవ్వ. ఈ మనుషులు పాడు కానీ ఎప్పుడు నేను అర్థం చేసుకుంటారు. నీ అవ్వ.
చూసావే? ఏం చేసిపోతానవే? ముచ్చట మాట్లాడుకుందాం అనుకుంటే ఆయన ఒకటి వచ్చి పుల్ల పెడతాండే.
అన్నా.
బాతకాండ్ల భాస్కర్ గారికి చెప్తే బాధ, చెప్పకుండా బాధనే. వాడు పోయిండు కదా, మెల్లగా మాట్లాడుకుందాం.